రొయ్యల నిల్వ పచ్చడి అండి. ఇది 1 ఇయర్ వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట అయితే 6 మంత్స్ వరకు ఉంటుందండి. దీనికోసం రొయ్యల కోసం హార్బర్కి వెళ్ళామండి మేము. ఆర్కే బీచ్ మీదుగా హార్బర్కి వెళ్ళామండి. అక్కడైతే నేను 2 కేజెస్ రొయ్యలను తీసుకున్నానండి. హార్బర్లో అసలు చేపలే లేవండి ఈసారి. అప్పుడెప్పుడు లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఉన్నాయి కానీ ఈసారి చాలా తక్కువ ఉన్నాయండి. లాస్ట్ టైం 60 బోట్లు కాలిపోయాయి కదండి, అంతా కొట్టేశారండి గచ్చులంతా, అసలు ఏమీ లేవు చేపలు. ఒక 2 కేజెస్ రొయ్యలు అయితే పట్టుకొని వచ్చేసామండి. ఈ 2 కేజెస్ రొయ్యల్ని ఇంటికి పట్టుకొచ్చేసానండి. ఇంటికి పట్టుకొచ్చేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నామండి. తొక్కలన్నీ ఒలిచేసి ఆ పైన లోపల నల్లగా ఒక చిన్న ఇదిలా ఉంటుందండి, నరంలాగా, అది కూడా క్లీన్ చేసుకుని కొద్దిగా నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి బాగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని స్టవ్ మీద అయితే అలాగ కళాయిలో వేసి పెట్టానండి. అది నీరంతా ఎవాబరేట్ అయిపోవాలండి. రొయ్యలకున్న నీరంతా ఎవాబరేట్ అయ్యి అవి బాగా డ్రైగా అయిపోవాలండి. అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా దగ్గర నీరంతా ఎగిరే వరకు ఉడికించుకున్నానండి. నీరంతా ఎగిరాక పక్కన పెట్టుకున్నానండి. ఈ నీరు ఎగిరిపోయినాక వేరే కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకున్నాక అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగే అల్లం తొక్క తీసి ముక్కలకు కట్ చేసుకొని అది కూడా వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ని చేసుకొని ఉంచుకున్నానండి, పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపు కోసమని ఈ ఉడికించుకున్న రొయ్యలను కూడా అసలు కొంతమంది డైరెక్ట్గా కడిగేసి వేసుకుంటారండి, వేపుకుంటారు. అలా అయితే ఆయిల్ పైకి తుల్లిపోతుందండి. అలా కాకుండా ఇలా ఉడికించుకుంటే మీకు ఆయిల్ కూడా తుల్లదండి. ఈ ఉడికించుకున్న రొయ్యల్ని మళ్ళీ కళాయిలో ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయ్యాక ఈ రొయ్యల్ని కొద్ది కొద్దిగా 2 ఆయిల్ కింద వేసుకొని వేపుకున్నానండి. బాగా డ్రై రోస్ట్ చేసుకున్నాను. మరి అంత బాగా వేపినా గట్టిగా అయిపోతాయండి. ఉడికినంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేపుకున్నాక అవి తీసి పక్కన పెట్టుకున్నానండి. అదే కళాయిలో ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాను కదండి ఈ అల్లం వెల్లుల్లి, అవి కూడా వేసుకున్నానండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి అల్లం వెల్లుల్లిపాయ ముద్ద. పచ్చివాసన పోయినాక అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసేసానండి సరిపోయేటట్టు, అంటే కారాలకి గట్ట. అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేగినాక అందులో కొద్దిగా కారం అండి, మీ రుచికి తగ్గట్టుగా మీరు ఎంత తినగలిగితే అంత కారం, కొద్దిగా గరం మసాలా వేసుకున్నానండి. అలాగే ధనియాలు, మెంతులు, ఆవాలు పొడి చేసుకున్నాను కండి, ఆ పొడి కూడా వేసుకున్నానండి. కరివేపాకు వేసుకున్నానండి. పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చి కరివేపాకు వేసుకున్నానండి. అవి బాగా వేగినాక ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా ఇందులో వేసుకున్నానండి. ఇవి వేసుకున్నాక బాగా కలుపుకున్నానండి. కింద పైన మసాలాలంతా రొయ్యలకు పట్టేటట్టు వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారనిచ్చాక అప్పుడు నిమ్మరసం వేసుకోవాలండి. కొంతమంది నిమ్మరసం వేసుకుంటారు, కొంతమంది చింతపండు గుజ్జుతో సహా చేసుకుంటారండి. నేనైతే ఈసారి చింతపండు రసం వేయలేదండి, నిమ్మకాయలు వేసుకున్నానండి. ఒక 7-8 వేసుకున్నానండి. పులుపు అయితే కొద్దిగా సరిపోనట్టు అనిపిస్తుంది, ఇంకో 2 నిమ్మకాయలు వేయాలనిపిస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ ఉందండి రొయ్యల పచ్చడి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ప్లేట్ అన్నమైనా తినేయొచ్చండి, అంత టేస్ట్గా వచ్చిందండి రొయ్యల పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రొయ్యల నిల్వ పచ్చడి అయితే తయారైపోయిందండి. ఇది చాలా టేస్ట్గా కూడా ఉందండి. ఈ రొయ్యల పచ్చడి ఇష్టపడిన వారు ఎవరు ఉండరండి. దీని రుచి అమోఘం అండి. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం, మాకు కూడా ఇష్టమేనండి, బాగా తింటారు. అంతేనండి, ఎంతో రుచికరమైన రొయ్యల పచ్చడి అయితే రెడీ అండి.